యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని అరూరు గ్రామంలో గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్ర నరసింహ ప్రెస్ మీట్ నిర్వహించారు. బుర్ర నరసింహ మీడియాతో మాట్లాడుతూ అరూరు గ్రామానికి చెందిన చిట్టిడి జనార్దన్ రెడ్డి నాపై ఎలాంటి ఆధారాలు లేకుండా గ్రామంలోని బుర్ర సుశీల బోలుగుల భాగ్యమ్మ చేత వారి సొంత భూమి నేను కబ్జా చేసుకున్నానని మీడియా ద్వారా మాట్లాడించినారు. ఇందులో ఎలాంటి నిరూప నిరూపణ లేదని సుశీల భూమి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానని, డబ్బులు ఇచ్చిన దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని బోలుగుల భాగ్యమ్మ పాస్బుక్లు ఇద్దరు అన్నతమ్ములు కలిసి పెద్ద మనుషుల సమక్షంలో నా దగ్గర పెట్టినారని, ఇప్పటికైనా పెద్ద మనుషులను తీసుకుని వస్తే ఇస్తానని బొలుగుల భాగ్యమ్మను తిట్టడం జరగలేదని తిట్టడం జరగలేదని బూతులు అనడం జరగలేదని, సాక్ష్యం ఉంటే చూపించమని చెప్పండి, సాక్ష్యం ఉంటే ఇప్పించమని చెప్పండి, దేనికైనా సిద్ధమే, మీడియా ద్వారా అందరికీ అర్థమయ్యే విధంగా సాక్ష్యాలు చూపిస్తాను, ఎవరి భూమి లాక్కోలేదని సాక్ష్యాలు చూపిస్తూ మీడియా ద్వారా మాట్లాడారు. ఇప్పటికైనా ఇటు విషయం ప్రజలు పై అధికారులు గమనించాలని గ్రామ పంచాయతీ దగ్గర గ్రామ ప్రజల సమక్షంలో కూర్చొని చర్చించి ఎవరైనా గుంట భూమి కబ్జా చేసినట్లయితే నిరూపించి వెంటనే తిరిగి ఇచ్చే విధంగా మాట్లాడుకుందామని బుర్ర నరసింహ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుక్క ముత్యాలు, కొడితల కర్ణాకర్, కొప్పుల బాలరాజు, బుర్ర శ్రీనివాస్, బుర్ర శ్రీశైలం, పోలేపాక నరసింహ, మర్రి ముత్యాలు, రేబాసు సత్తయ్య, చిలక చిలకమర్రి శ్రీనివాస్, దామెర అంజయ్య, బుర్రా మల్లేశం ప్రెస్ మీట్ లో పాల్గొన్నారు.
ఏం లేదు.
ఈ ఆరోపణ నిరాధారమైనది.
యాభై మంది ఇరవై మంది పెద్ద మనుషుల ముంగట్నే పెట్టినాం మేము.
ఇట్లా కలిపి
ఇష్టపూర్తిగా మా ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకొని చేసుకున్న నాడు దాకా నీకన్నా ఉండాలి మావయ్య అనే పెట్టినాం మేము ఆయన కాడ. ఆయన ఇవాళ గుంజుకొచ్చిన నాళ్ళని ఎట్లా అంటారు? సీఎం రెడ్డి చేస్తుండు ఆమెకు ఏం చేస్తాంలే మాకు పంచాయతీ పెడుతుండు. మా ఇద్దరు అన్నదమ్ములకు మంచిగానే ఉన్నాం మేము, మంచిగానే పెట్టినాం పెద్ద మనుషుల ముంగట. ఆయన ఎట్లా గుంజుకొస్తాడు? ఇదంతా చేసేదంతా సీఎం రెడ్డి. మరి
నర్సన్న, ఇప్పుడు వాళ్ళందరూ ఫ్యామిలీ కలిసి వస్తే నువ్వు అదే వాళ్ళకి ఇచ్చేస్తావా?
ఎమ్మటే ఇద్దరు వస్తే ఇప్పుడు అంటే ఇప్పుడు ఇచ్చేస్తా.
కలిసి వస్తే మేము
వాళ్ళు వాళ్ళు పౌతి చేసుకోవాలి. బుక్ వచ్చిన ఇద్దరు పౌతి చేసుకోవాలి అన్న ఇద్దరు కదా, పౌతి చేసుకోవాలి. ఈయన బుక్ తీసుకుపోయి అంతే.
మేము చేసినాం.
ఇప్పుడు ఆ ల్యాండ్ మీద పాస్బుక్లకు సంబంధించిన ల్యాండ్ మీద ఎవరు ఇప్పుడు?
ముసలాయన మా మామనే ఉండు.
మీ మామనేమో. వాళ్ళు మీరైతే ఎవరు లేరు కదా.
ఎవ్వరు లేరు, మా బాబోళ్ళు మేము ఇద్దరమే, మా అడవిలో ఉన్నారు.
ఒకసారి వీళ్ళు చేసుకుంటారు, ఒకసారి వాళ్ళు చేసుకుంటారు, ఒకసారి వీళ్ళు చేసుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు.
ముసలాయన పేరు మీద ఉంది, ఇంకా మేము పంచుకోలేదు. ఇద్దరు పూర్తిగానే ఇష్ట పూర్తిగానే పెద్ద మనిషి కాడ పెట్టాం.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
ఏ బిడ్డ పెళ్లి చేసిన
గట్టిగా మాట్లాడు, మీరు మధ్యలో ఎవరు మాట్లాడుకురాను.
భూమి ఎట్లా ఇచ్చినావు, ఏ రకంగా ఇచ్చినా అట్లా మొత్తం.
మిత్రులకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, రెండు వేల తొమ్మిదిలో మా పెద్ద అమ్మాయిని మ్యారేజ్ చేశాను బోడుపల్లిలో. ఆ తర్వాత మే నెలలో చేశాను. తర్వాత జూలైలో మళ్ళీ నా దగ్గర రిటర్న్ వచ్చారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి. వచ్చిన తర్వాత మాకు భూమి కావాలని కూర్చున్నారు. పెద్ద మనుషులు పెట్టుకొచ్చి భూమి కావాలని కూర్చుంటే మా అమ్మ కూడా కుల్లా చెప్పేసింది. మా అమ్మ చెప్పిన మాట ప్రకారంగా, పెద్ద మనుషులు చెప్పిన మాట ప్రకారంగా అందరి ముందు సరే అమ్మ నేను ఒప్పుకుంటున్నా, నీకు భూమి కావాలంటే మీకు భూమి కావాలి కానీ అయ్యా మీకు అవసరం లేదు, ముగ్గురు పిల్లలకు మీకు అవసరం లేదు, దాని మొగడు అవసరం లేదు, ఈ విషయం చెప్పిన. భూమి కావాలంటే భూమి చేస్తా, ఈ రోజుకెళ్ళే విడాకుల కింద లెక్క అని చెప్పేసి ఆ రోజు నేను తీర్పు చేయడం అయింది. నా యొక్క వాటా రెండు నాలుగున్నర ఎకరాలు పూర్తిగా రెండు వేల తొమ్మిదిలో రావణపేటకు వచ్చేసి రెండో అమ్మాయి కల్పనకు రెండు పావు ఎకరాలు, మూడో అమ్మాయి కరుణకు రెండు పావు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసినాను. దాంట్లో కల్పనది వాటా, తర్వాత ఈమెది మా భార్యది కలిపి ఈమె అమ్మింది మూడు గుంటల మూడు ఎకరాల పదహారు గుంటలు, దానికి డబ్బులు ముట్టాయి. తర్వాత మా మూడో అమ్మాయి మూడో అమ్మాయికి చేసిన రెండు పావు ఎకరాలను ఏం చేసింది, నేనే రెండవ రెండవ అమ్మాయికి ప్రూఫ్గా పెట్టి నేనే మూడో అమ్మాయిని అని చెప్పేసి దొంగ రిజిస్ట్రేషన్ పెద్ద అమ్మాయికి దొంగ రిజిస్ట్రేషన్ చేయించింది తల్లి, అది రీ రిజిస్ట్రేషన్. అయితే మూడో అమ్మాయిల రిలేషను రెవెన్యూ డిపార్ట్మెంట్ సెక్రటరీలో ఉంటే వాళ్ళ వల్ల అది రిలీజ్ బయట రిలీజ్ అయింది. రీ రిజిస్ట్రేషన్ వాళ్ళ మూడో అమ్మాయికి అయింది. అట్టి భూమిని ఆమె సొంత ఇష్టంతో ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఆ భూమిని కూడా మా నరసింహ తమ్మునికి అమ్మింది. దీంట్లో మా తమ్ముడు ఎవరి భూమి కూడా ఆక్రమించలేదు, బాధాప్త పైసలు కట్టిండు. ఇది జరిగిన విషయం.
కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నాడా మళ్ళీ బుర్ర నరసింహ గారు?
ఐదేళ్ళు అవుతుంది, ఇంకేడంగా అవుతుంది. కబ్జా మీద ఉన్న వాళ్ళు వస్తలేరు, మేము అంతనే ఉన్నాము.
అంటే మీరు కబ్జా మీద ఉన్నారు కానీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడానికి ముందుకు రావట్లేదు.
లేరు. నాదే భూమి అని చెప్పుకుంటుంది కదా నిన్న ప్రెస్ మీటింగ్లో.
అదే.
నేను భూమి పైసలు కట్టినా అమ్ముకున్నా అని చెప్తలేదు.
డబ్బులు కట్టి.
ఉమ్.
డైరెక్ట్ నాదే భూమి, నా భూమి మీదకి రాణిస్తలేడు, బాట జడ కొట్టుకుంటూ అంత జడ కొట్టుకుంటూ లొల్లి పెడుతుంటే ఓని చేయనిస్తలేడు అని నిన్న చెప్పుకుంది ప్రెస్ మీట్లో పెట్టుకుంది కాబట్టి ఈ రోజు మేము చెప్తున్నాం.
మీ దగ్గర ఏమన్నా ఆధారం ఉందా కొన్నట్టు?
మా దగ్గర రెండు పేపర్లు ఉన్నాయి, ఆరు లక్షలు కట్టిన పైసలు, పదకొండు లక్షలకు ఆరు లక్షలు కట్టిన పేపర్లు ఉన్నాయి.
ఆ, పూర్తి డబ్ ఉమ్.
జింకల్ దానే దత్తూరి మా సీనన్న మా పాలల కుటుంబ సభ్యులై సంతకాలు ఉన్నాయి. వాళ్ళ అల్లుంది కూడా ఉంది సంతకం, పెద్ద అల్లుంది. అందరు సంతకాలు ఉన్నాయి కాబట్టి మేము సప్పు కాము కబ్జా మీద ఉన్నాం. రెండు వేల పన్నెండు సంది ఇప్పటి వరకు కబ్జా నేనే, ఒక్కరిని కూడా కబ్జా మీద రానియలే, రాకుండా మేమే చేసుకున్నాం కబ్జా. నిన్న ఆరోపణలు చేసి నేను నా భూమి మీద రాస్తే పదిహేను ఏళ్ళ సంది కూడా రానియకుండా అంతతోటి ఇక మేము ప్రెస్ మీటింగ్ పెట్టింది కాబట్టి మేము కూడా ఈ రోజు పెట్టి మేము బాధాలుగా కొన్నాం, పేపర్లు ఉన్నాయని బాధాలుగా చూపించుకుంటున్నాం ఈరోజు.
రెండు పేపర్లు ఉన్నాయి.
కిందికి పెట్టాను, నీ ఫేస్ ఆపండి.
నీ ముఖం పడితే కింద పెట్టి పేపర్ కొంచెం కింద పెట్టండి, నీ ముఖం ఫేస్ వస్తుంది. అట్లా
మరి ఇట్లా భాగ్యం తిట్టింది మాత్రం వీళ్ళతోటి విచారణ తీసుకొని అదేంటంటే మనం ఎవరు తిట్టాం, ఇంతవరకు రూపాయి ఎవరు సొమ్ము తినలే, ఎవరు కబ్జా పెట్టలే.
వాళ్ళు చెప్పారు, వాళ్ళు చేసి చెప్పారు వాళ్ళు.
నా పట్ట భూమి కొన్నా, నా నాయన సంపాదించిన భూమి కొన్నది కూడా మంది భూమిని కొనలే, నాదే.
బాగా చెప్పింది ఇప్పుడు వాళ్ళు ఇద్దరు చెప్పారు. నరసింహకు మాకు వాళ్ళు మా ఇష్టపూర్వకంగా ఇచ్చినా కానీ ఆయనకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఒత్తిడి చేయలేదు, వాళ్ళు బాగా చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళిద్దరు ఏకమై వస్తే
ఇస్తాను
ఇస్తాను
ఇస్తాను ఇస్తా.
మళ్ళీ.
కాదంటే ఎస్ఐ దగ్గర పిలిపివ్వండి, ఎస్ఐ దగ్గర పోయి కూడా ఇస్తా. ఎస్ఐ దగ్గరికి ఇద్దరు పిలిపివ్వను, వాళ్ళ బుక్లు ఎస్ఐకి ఉపయోగించి వస్తాను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇంకేముందన్న, అయిపోయిందా?
రాజకీయ నాయకులు ఎవరున్నా అరూరు సరి నెంబర్ల ఏ రాజకీయ నాయకుడైనా మీ పెచ్చోళ్ళ ముందట పంచాయతీకి పిలిపించి అన్ని పార్టీల లీడర్లు పిలిపించి ఓ పేపర్ రాసుకొని సర్వే చేయించి ఏ రాజకీయ జనార్దన్ రెడ్డి కానీ, అనంత్ రెడ్డి కానీ, సీఎన్ రెడ్డి కానీ ఎవరైనా ఆడ చేసి ఎవరి దాంట్లో గుంట భూమి ఉన్నా వదిలేయాలి. అనంత్ రెడ్డి అయితే గురువు కాదు, జనార్దన్ రెడ్డి అయితే కాదు, సీఎన్ రెడ్డి అయితే కాదు, నేనైనా పార్టీ ఎవరైనా గుంట భూమి పొరమొక్క కబ్జా పెట్ట మాత్రం మేము ఖచ్చితంగా మీ ప్రెస్ మీ ముందట చెప్తున్నాం. మీరు అందరు రారి, పంచాయతీ టైం ఇవ్వండి. అందరు రాజకీయ నాయకులు అరూరు సర్వే నెంబర్ల మొత్తం మీద పొరంబొక్క భూమి ఎక్కడున్నా తీసి గవర్నమెంట్ చంద చేద్దాం, లేకుంటే లేని వాళ్ళకి మీ ప్రెస్ వాళ్ళ ముందట దయచేసి ఇచ్చేద్దాం. అటువంటి ఆరోపణలు వద్దు. ఇదన్నీ తినే తినేదే, చేసే చేసేదే. గంగపురంలో కూడా అనంతరెడ్డిది ఉన్నదన్నారు. గుండ్లల్లా గుండ్లాలు ఉన్న గుంట భూమి కాదు, సెంటు భూమి కూడా ఉంచొద్దు. అనంతరెడ్డి అయితే గురువు కాదు మాకు, ఎవరైనా ఒకటే. ప్రెస్ మీటింగ్ పెట్టండి, మీ విలేకరుల ముందటనే చెప్తున్నాం, అందరు పిలిపియండి. మీరు అందరు రారి పంచాయతీ కాడికి, అందరు రాజకీయ నాయకులు పిలిపించి తనఖా పేపర్ రాయండి, ఎవరు ఉన్నా తీసేద్దాం. మేము దానికి సిద్ధంగా ఉన్నాం.
తలకాయ అరుస్తుంటుంది సీను, కొద్దిగా బ్యాక్ రావాలి, ఫోటో వస్తుంది. అవకాశం ఉంది.
అన్నా, చికెన్ సెంటర్ ఆపోజిట్ గల్లీ. అవునే, ఊరికి వెళ్ళే దారి చికెన్ సెంటర్ ఉంటుంది రోడ్డు మీద, ఆ, ఆ, దాని ఆపోజిట్ గల్లీ.
అదేనా నేను ఇప్పుడు ఈడ బుర్ర సుశీల మాట్లాడతా. ఇప్పుడు ఎత్తల భాగ్యం అనేది ఇచ్చినట్టు అని అది రూపం వాళ్ళే చెప్పుకుంటారు. నేను ఎవరిని తిట్టలేదు, ఎవరిని చేయలేదు. నాకు ఎలాంటి ఎవరిని అన్నట్టుంటే దేనికైనా నేను ఒప్పుకుంటాను.
ఒక్క నిమిషం అన్న మాట్లాడు, మళ్ళీ మాట్లాడు, మళ్ళీ.
కానీ వాళ్ళు పాస్బుక్లు నేను ఇంటికి తెచ్చుకున్నారు అని అనుకుంటున్నారు. వాళ్ళు వచ్చారు, ఇచ్చిన వాళ్ళు పెద్ద మనుషులు పది పదిహేను మంది పెద్ద మనుషులు ఇచ్చారు. వాళ్ళ పెద్ద మనుషుల పేరు కూడా చెప్పారు ఎవరు వాళ్ళు. వాళ్ళ పాస్బుక్ నేను ఎవరి ఇంటి వాళ్ళకి తెచ్చుకోలే. హై స్కూల్ కాడ పాల సెంటర్ కాడ హై స్కూల్ కాడ చిన్న సెంటర్ ఉంది ఇంకోటి. ఆ సెంటర్ కాడ పిలిపించి ఒక ఇరవై మంది సుంచాల పరమేశ్వర వీళ్ళందరూ కలిసి వచ్చి ఆడ పాస్బుక్లు పెట్టి నీ దగ్గర పెట్టుకో, ఇద్దరు వస్తే లేకుంటే లేదని చెప్పిన. ఇద్దరు వస్తే ఇప్పుడు ఆయన సిద్ధంగా ఇస్తాను అనుకున్నా పాస్బుక్లు. ఒక్కనికి ఇస్తాను, ఈయన ఆయన తిడతాడు, ఆయన తిడతాడు. లేదంటే పది మందిలో ఎస్ఐ పిలిపించి వీళ్ళిద్దరిని పిలిపాను, వీళ్ళిద్దరి ముందర ఎస్ఐ గురించి వస్తాను. నాకు ఏం ఇబ్బంది అయితే కాదు దాని గురించి. ఒక బుర్ర సుశీలది ఒకటి నేను మాట్లాడతాను, అది వీళ్ళది ఒకటి చెప్తా, వీళ్ళు వీళ్ళని సాక్ష్యం అనుకోరు. మీరు మీరు గుంజుకోవచ్చకుండా ఏదో వచ్చినా వీళ్ళని అడుగురు. ఒక బుర్ర సుశీల నేను చెప్తా, కాటి మంది వీళ్ళు చెప్పుకుంటారు.
మా ఇష్టపూర్తిగా మేమే ఇస్తున్నాం.
ఆగా ఆగురా, మీరు ఏం చెప్తారో చెప్పురు మీ కడుపులో ఉన్నది. బుర్ర నరసింహ. నేను.